పూల కోసం వస్తానులే, పిలువు. అమ్మ వాళ్ళకి ఇప్పుడే దండం పెట్టుకున్నదా? నేనేం తినలేదక్క పొద్దున్నుంచి. సుసి ఏమో వెళ్దామని చెప్పేసి 4ంటికి నేను ఫోన్ చేస్తే ఈరోజు కాదంది చెరువుకి. నాకు తెలియక పడుకుని పోయా, పొద్దెక్కిపోయింది.
మేము కూడా బాలా.
పూజ చేసుకొని ఇప్పుడే అమ్మ నాన్నకి దండం పెట్టుకున్నా. యాక్చువల్లీ శ్రావణ కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి కదా, అయితే నాన్ వెజ్ ఏం పెట్టకూడదని చెప్పేసి పాలతాకులును గారెల వరకు చేసి పెట్టా.
అయితే మళ్ళీ చాలే.
Every year, hello viewers, every year అమ్మ నాన్న సంవత్సరికంకి June 1, November 15 food donation చేస్తా కదా, ఈ ఇయర్ చేయట్లేదు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల.